ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం MARCH 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెల ఉగాది, అలాగే ఈ సంవత్సరం గురుడు శని రాహుకేతు రాశి మార్పులు, ఈ ఉగాది రాశి ఫలితాలు, ఈ గురు శని రాహుకేతుల ఫలితాలు ప్రభావాలు వీడియో అందజేస్తాను చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో భాగంగా మార్చి నెల రెండవ భాగంలో జరిగే హోమాలు 18వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 7 of Pentacles, Ace of Pentacles, ఇంకా 8 of Pentacles. కొండను తవ్వి ఎలకను పట్టినట్టుగా ఉంటుంది ఈ సమయంలో. చాలా వచ్చేస్తుంది, చాలా కష్టపడటం, చాలా అవుట్పుట్ వస్తుంది, ప్రాబ్లం రూట్ తెలిసిపోతుంది మనకి. అన్ని రకాలుగా ఊహించుకుంటే అవేమీ కాకుండా ఏదో కొంచెం తెలుస్తుంది తప్ప పూర్తి మనకి అవగాహన పరిస్థితుల పట్ల, ఆర్థిక స్థితిగతుల పట్ల పూర్తి అవగాహన రాదు. వచ్చింది తెలిసింది అనుకుంటే కొంత పొరపాటనే చెప్పాలి. 24, 25 తారీఖుల దాకా స్తబ్దంగా ఉంటుంది. ఆ చివరి 4-5 రోజులు కొంత అనుకూలంగా ఉంటుంది. అప్పటిదాకా మాత్రం కొంత స్తబ్దంగానే మాత్రం కాలం సాగిపోతుంది. అనుకున్నంత సక్సెస్ ఉండదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. లోటు లేకుండా నడుస్తుంది, అది సంతోషించాలి. కానీ మీరు చేసిన వర్కు, చేయాలనుకున్న వర్కు, పెట్టిన ఖర్చు, చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవి లాంగ్ రన్లో బెనిఫిట్ వచ్చే ఉంటాయి. ఇమీడియట్గా మీకు ఎలాంటి పెద్దగా చేంజెస్ మీకు ఏమి జరగవు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Wands, present 3 of Pentacles, future 2 of Cups. మీ పాస్ట్లో పెద్ద చెప్పుకోదగిన ఇబ్బంది ఏం లేదు, పర్వాలేదు, గౌరవప్రదంగానే కాలం గడిచింది. ప్రజెంట్లో కొంత డిపెండెన్సీ, సహాయం చేయడం, సహాయం తీసుకోవడం, సహాయం అడగడం, మీరు మొహమాటం మొదలుపెట్టాలి. అడగంది అమ్మాయి పెట్టని సామెత ఉంటుంది. అందువల్ల మీకున్న ఇబ్బంది, మీకు కావాల్సిన సహాయం మీరు మొహమాటం లేకుండా మీరు అడగడం ప్రాక్టీస్ చేయాలి. అడగండి, ఖచ్చితంగా అడగండి. మీకు ఏం కావాలో మొహమాట పడకుండా అడగండి. ఫ్యూచర్ కార్డులో 2 of Cups ఉంది. సహాయ సహకారాలు వస్తాయి. మీకు ఎవరినైనా ఏదైనా సపోర్ట్ ఇస్తూ ఉంటారు, లాభాలు కలుగుతాయి. కష్టాల నుంచి బయటపడడానికి ఏం కావాలో అవన్నీ మీకు దొరుకుతాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Page of cups. సామాజికంగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి.
హెర్మిట్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగా ఎవరో మేము వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే మిమ్మల్ని పూజనీయులుగా మీరు ఎవరినైతే గౌరవంగా చూస్తూ ఉంటారో, ఎవరైతే మీరు బాగా రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు, మీరు చాలా మంచి వాళ్ళు అనుకుంటూ ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశము, మీకు ఎందుకు నేను ఉన్నా కదా అని చెప్పి ఎస్కేప్ అయిపోయే అవకాశము, లేదా మీ గురించి కొంచెం చెడ్డగా చెప్పే అవకాశం, ఇలాంటి అవకాశాలు ఉంటే మోసపోవద్దు. మోసపోయే అవకాశం ఉంటుంది, టోటల్ మిస్గైడ్ చేసే అవకాశం ఉంటుంది. తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు, నీకు ఎందుకు నేను ఉన్నా కదా అని చెప్పి అసలు మిమ్మల్ని పట్టించుకోరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఈ రకంగా కొంత మిస్గైడ్ చేసే అవకాశం ఉంటుంది. మిస్గైడెన్స్లోకి వెళ్ళకుండా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రెస్టస్. మీరు చేసిన పని, చేస్తున్న పని, మీకు వస్తున్న ప్రమోషను, శాలరీ హైక్, శాలరీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు మొహమాట లేకుండా మీరు అడగాలి. ఇంకో నేను ఇంత పని చేస్తున్నాను, మార్కెట్లో బయట ఇంత శాలరీ, నాకు ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు ఇలా కావాలి, నాకు ఇది తక్కువ ఉందని చెప్పి మొహమాట వదిలిపెట్టి అడగాలి. ఉద్యోగం పోతుందేమో అడిగితేనే భయపడితే అలాగే ఉంటుంది. అందువల్ల సాధ్యాసాధ్యాలు మీ రెండు పరిస్థితులు అవగాహన చేసుకుని ఎంతవరకు అడగాలో అంతవరకు అడగండి, మొహమాటం పడద్దు. ఉద్యోగం లేని వీళ్ళ పరిస్థితి ఏమిటి? Six of swords. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ప్రయత్నం చేస్తే ఎవరో ఒకరు జాబ్ దొరుకుతుంది. మీరు మీ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి జాబ్స్ వెతుక్కుంటూ లింక్డ్ఇన్ వాటిలో మీరంతా అప్డేట్ చేసుకుని, ఏమైనా వీటిలో మాన్స్టార్ వీటిల్లో ఏమైనా జాబ్స్ వాటికి అప్లై చేసుకుని, naukri.comలో వాటిలో వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీరు చేసి మీరు కూడా అప్లై చేసి మీకు వచ్చింది వాళ్ళకి షేర్ చేసి ఇలా చేసుకుంటుంటే వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. కష్టపడుతూ ఉంటారు ఎవరి కోసమో, మొహమాటానికి ఎక్కువ కష్టపడి ఫలితం లేకుండా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొహమాటం వదిలిపెట్టండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Five of pentacles. అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతుంది. కొంత హ్యాండ్ లోన్ అనేది ఇచ్చేమని చూసి పెట్టుకోండి. కొంత అప్పు చేయవలసిన అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Page of pentacles. సమస్యలు తీరతాయి, ఆరోగ్యవంతంగా ఉంటారు, సమస్యలు తీరతాయి. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆ ఇబ్బందులు తీరతాయి. యంగ్ ఎనర్జెటిక్గా తయారవుతారు, మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా భయపడేంత అవకాశం కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? The world. సమస్యలు చాలా ఉంటాయి. మీకు తెలిసిన సమస్యలు, తెలియని సమస్యలు, ఎదుర్కోగలిగేవి, ఎదుర్కోలేనివి, అనేక రకాల సమస్యలు ఉంటాయి. మీరు స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టి చేస్తున్నారు, స్టాక్స్ పడిపోయినాయి, అది మన చేతిలో లేదు, మనం ఏం చేయలేము. రిస్క్ ఉండదని ముందరే తెలుసు, తెలిసినప్పటికీ రిస్క్ ఏం ఆడుతున్నాం, డబ్బులు పోయినాయి చాలామందికి. అందువల్ల ఇలాగేంటంటే మీ చేతుల్లో లేని పరిస్థితులు అనేకం ఉంటాయి. ఎన్నున్నా కానీ సమాజంలో స్థాయి పడిపోకుండా, గౌరవం పోకుండా నిలదొక్కుని మీ సమస్యని పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేస్తారు, అందులో సక్సెస్ సాధిస్తారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్. ఒక శుభవార్తతో వినబోతూ ఉంటారు మీరు, ఒక మంచి వార్త.
మగవారికి సంబంధించింది, మగవారికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన సమాచారం ఉందా అంటే ఓ శుభవార్త ఏదైనా వింటారు మీరు. ఓ ప్రయాణం, విదేశీ ప్రయాణం కానీ, వివాహం కానీ, ఇంకేదైనా లాభాలు ఏమైనా కలిగించే వార్తలు ఏమైనా వినే అవకాశం కనబడుతోంది. మంచి వార్తలు వింటారు. ఆడవారికి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ పెంటికల్స్ అంత ఎంకరేజింగ్గా లేదు. కొంత up and downs, general disappointment ఉంటుంది. కష్టపడినా కానీ అవుట్పుట్ ఉండదు. ఎవరి కోసం కష్టపడదో తెలియకుండా కష్టపడుతూ ఉంటారు. ఎంత వస్తుందనుకుంటే వచ్చేది ఇంతే ఉంటుంది. ఆ ఎంత కూడా చేతిలో పూర్తిగా పడదు, ఎప్పుడో వస్తుంది అది కూడా. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీరుతాయి. మనసు విప్పి మాట్లాడుకొని ఇంకో మనం అలా కాదు, మనం ఇలా ఉండాలి, ఇలా ప్లాన్ చేసుకోవాలి, ఈ రకంగా ఆలోచించాలి అనే భావనతో భార్యాభర్తలు మనసు విప్పి మాట్లాడుకుని అన్ని రిలేషన్స్ రిపేర్ చేసుకుంటారు, బాగుంటుంది. సంతానపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు సంతానపరంగా. వాళ్ళ ప్రవర్తన పట్ల కానీ, వాళ్ళ విషయాల మీద తీసుకోవాల్సిన నిర్ణయాల పట్ల కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల ఒత్తిడి తగ్గించుకుని జాతకం చూపించుకుని ఏదైనా అవసరమైతే పరిహారం చేసుకోండి. మీ జాతకంలో సంతాన స్థానం ఎలా ఉంది, సంతానం వాళ్ళ జాతకానికి ఎలా ఉందో చూసుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది. జాబ్స్ కానీ, ఉద్యోగాలు కానీ, పెళ్లి కానీ ఇవన్నీ కూడా అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఎలాంటి సమస్యలు ఏ ఇబ్బందుల్లో కానీ బయటపడతారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. ఉప్పు వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. Magha నక్షత్రం వాళ్ళకి రకరకాల సలహాలు, రకరకాల సందేహాలు. ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి లాగుతూ ఉంటారు అందరూ. ఎలా వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాదు. ఎవరు సలహా వినకపోతే వాళ్ళకే కోపం. అన్నీ మీకు ఎలా చేస్తాం అలా చేస్తామంటారు, తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది, వద్దు అంటే కోపం. నిజంగా చెయ్యి అంటే పక్కకి వెళ్ళిపోతారు. నువ్వు వద్దన్నావు కదా, నువ్వు ఎలా వద్దంటావు అని నేను అనుకున్నాను, ఇలా మాట్లాడి తప్పించుకుంటారు. కొంత మానసిక ఒత్తిడి, అశాంతి 22వ తారీఖు దాకా ఉండిన తర్వాత పర్వాలేదు. గొప్ప వాళ్ళే పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. సమాజంలో స్థాయి పడిపోకుండా జీవిస్తారు, గౌరవం కాపాడుకుంటారు. కొన్ని కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. ఏదైనా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వచ్చిన అవకాశం తీసుకోండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు తొందరపాటు తగ్గాలి, నిదానంగా ఉండాలి. కుటుంబ సభ్యుల విషయంలో కానీ, సంతానం విషయంలో కానీ ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే వాటి వెంటనే ఇంప్లిమెంట్ చేసేయాలి, అమలు పరిచేయాలని పరిగెట్టేయకుండా నిదానంగా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడదు దేనికి కూడా. ఖర్చు పెట్టే విషయం కానీ, అప్పు చేసే విషయం, అప్పు తీర్చే విషయం ఏదైనా కానీ ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి, తొందరపడద్దు. పరిహారం ఏం చేయాలి? మా కాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం.
Queen of swords. దుర్గాదేవిని ఆరాధన చేయండి. దుర్గాదేవిని ఆగ్నేయాస్త్ర రూపంలో జాతవేదసి దుర్గా అంటారు. మీరు చేయాలి. దుర్గా కవచం చదువుకోండి. ఇక్కడ మనం చేసే దాంట్లో ఆగ్నేయాస్త్ర ప్రయోగం చేస్తాం. జాతవేదసి దుర్గా మంత్రహోమం చేద్దాం. ఉప వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్, త్వరిత రుద్రము అంటారు. త్వరిత రుద్రం, యో రుద్రో అగ్నో యోప్సు యవోషధీషు, ఆ మంత్రం నమకంలో చివరలో వస్తుంది. ఆ మంత్రంతో హోమం చేసుకుంటే బాగుంటుంది. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి. డెత్ అంటే రాహుగ్రహాన్ని ఆరాధన చేయాలి. 7 రాహుకేతుల్ని ఆరాధన చేయండి. రాహుకేతులు ప్రదక్షిణాలు చేయండి. వీలైతే సర్పశాంతి చేసుకోండి. చేసుకుంటే బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, అంత ఎంకరేజింగ్గా లేదు. ఈ పరిహారాన్ని కూడా 18 జరిగితే లేవిటే కష్టం వస్తుంది. చూడండి. శుభం భూయాత్.